హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే చూడండి, మన స్వీట్ లెమన్ హార్వెస్ట్కి వచ్చాయి ఫ్రెండ్స్. పూత పిందప్పటి నుంచి చూపిస్తున్నా మీకు ఈ చెట్టు. ఈరోజు అయితే నా ఆనందం ఫలించింది. రెండు ఫ్రూట్స్ పండాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, స్వీట్ లెమన్ అయితే రెండు బండి నీకు కోసుకున్నా. ఇప్పుడైతే బెండకాయలు కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, కోసుకుందాం రండి.
బెండకాయలు అయితే కోసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి బెండ చెట్లు చూడండి. నేనైతే బెండకాయలు అసలు గింజలు పెట్టలేదు ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే బెండ గింజలు పెట్టాను అనమాట. అక్కడ ఆ ప్లేస్లో గింజలు పడి బాగా దగ్గర దగ్గరగా మొలిసినాయి. నేనైతే ఇంకా పీకలేదనమాట ఆ మొక్కలో. అయినా కానీ అంత దగ్గరగా ఉన్నా కానీ బెండకాయలు కాసినాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే హార్వెస్ట్ చేస్తున్నా చూడండి, లేత లేత బెండకాయలు అనమాట. వీలైతే మీరు ఆర్గానిక్గా పండించుకోండి ఫ్రెండ్స్. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి నేనైతే అసలు బయట మార్కెట్లో వెజిటేబుల్స్ అనేవి కొనను ఫ్రెండ్స్, ఏది కూడా అన్నీ ఇంట్లోనే పండించుకుంటాను. మీరు కూడా ఇంట్లోనే పండించుకోండి, పండించుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనందరం ఆరోగ్యంగా ఉండాలి. మీరు బాగుంటేనే మేము బాగుంటాము, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి కదా ఫ్రెండ్స్. అందుకే కోస్తున్నాను అనమాట. మీరు కూడా వీలైతే పండించుకోండి. బెండకాయలు అయితే ఎన్ని వచ్చినాయో చూద్దాము. వర్షం పడింది ఫ్రెండ్స్ నైట్ అయితే, అందుకే కొంచెం భూమి నానుందనమాట. ఫ్రెష్గా ఉన్న బెండకాయలు బాగా లేతయి. మేము పల్లెటూరు నుంచి కొత్తగా స్టార్ట్ చేసినా కానీ మా వీడియోస్ బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్. మమ్మల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. కామెంట్లు కూడా మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు ఫ్రెండ్స్. మీకైతే చాలా చాలా ధన్యవాదాలు. నేనైతే అసలు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఎంతమంది చూస్తారనుకోలేదు. 1K 10K views వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అదంతా మీ వల్లే కదా. చూడండి, ఇప్పుడైతే పావు కేజీ పైన అనమాట బెండకాయలు, 2 స్వీట్ లెమన్. మన కాకరకాయలు మళ్ళీ హార్వెస్ట్కి వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు చూడండి, కాకరకాయలు అయితే ఈసారి ఫుల్ ఫుల్గా వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు మామూలుగా రాలేదు, తగ్గేదే లేదనుకుంటూ వచ్చినాయి కాయలు. కానీ నేను కొయ్యట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు బెండకాయలు వండి రేపు ఆలోచిస్తానమాట, కాకరకాయ వండాలా ఏది వండాలని. వంకాయలు చెప్పాను కదా, హార్వెస్ట్ ఒక్కసారి మొదలైందంటే ఇంకా మనకు అసలు రోజు వెజిటేబుల్స్ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. అసలు బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ కాకరకాయలు అయితే ఫుల్ ఫుల్గా వచ్చినాయి అనమాట. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ మాపై ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా మీకోసం మంచి మంచి వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చూసిన వాళ్ళంతా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.